సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు మరికొద్ది రోజుల సమయం ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా వస్తున్నటువంటి సర్వేలు, అంచనాలు రోజుకొక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారుతున్నాయి. సో ఇప్పటికే పలు సంస్థలు ఏ పార్టీ గెలుస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఎడ్జ్ ఉంటుంది అనేటువంటి వారి వారి అంచనాలను విశ్లేషిస్తూ చెప్తున్నటువంటి సందర్భంలో టఫ్ ఫైట్ ఉంటుంది అని కొన్ని సంస్థలు చెప్తున్నటువంటి సందర్భంలో తాజాగా ఇండియా హెరాల్డ్ అనేటువంటి ఒక సంస్థ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి వైసీపీ మధ్య ఏ రకమైనటువంటి పోటీ ఉండబోతుంది, ఎవరు ఎన్ని స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది ఈ రోజు వరకు అనే అంచనాలతో కొన్ని ఫిగర్స్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఇప్పటికిప్పుడు ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉంది, ఎవరికి ఎక్కువ మార్జిన్ ఉంది అనేటువంటి వివరాలకు సంబంధించి వారు ఇచ్చిన దానికి సంబంధించిన పూర్తి విశ్లేషణ Suman TV news chief editor Keshav గారు అందిస్తారు. సార్, సో తాజాగా ఇప్పటికే కొన్ని వేరే సైట్లు కూడా వచ్చినాయి, మనం చూసాం. సో తాజాగా ఇండియా హెరాల్డ్ ఇచ్చినటువంటి ఈ యొక్క సర్వేని ఎలా చూడొచ్చు? ఒకసారి ఈ ఫిగర్స్ని మీరు అంచనా వేసి ఎలా చెప్పొచ్చు?
సర్వే గురించి మాట్లాడే ముందర మనం ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, సర్వేలన్నీ కూడా ఏ సంస్థకు ఆ సంస్థ వాళ్ళకు ఉండేటువంటి గ్రౌండ్ సోర్సెస్ ఆధారంగా, వాళ్ళు సేకరించినటువంటి శాంపిల్స్ ఆధారంగా తీసుకొస్తున్నటువంటి డేటా అది. ఇది ప్రజాభిప్రాయాన్ని పూర్తిగా రిఫ్లెక్ట్ చేస్తుందా లేదా అనేది Suman టీవీకి సంబంధం లేదు. బట్ ఏంటంటే ప్రజాభిప్రాయం పదే పదే ఆంధ్రప్రదేశ్లో కానీ జాతీయ రాజకీయాల్లో కానీ ఏ విధంగా మరలబోతుంది, ఏ పార్టీకి పట్టు ఇవ్వబోతుంది అనేటువంటి అంచనాలు వేసేటువంటి క్రమంలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా మీడియాకు ఒక వెసులుబాటు ఉంది. ఆ క్రమంలోనే ఈ రిపోర్ట్స్ని మనం అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ రిపోర్ట్స్ మనం ఇంటెన్షనల్గా ఏదో ప్రొడ్యూస్ చేస్తున్నాయో, ఇంటెన్షనల్గా మనం ప్రజెంట్ చేస్తున్నాయో కాదు.
అవును.
ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక టఫ్ ఫైట్ సినారియో నడుస్తుంది. ఒకవైపు నుంచి ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా పెరిగింది అనేటువంటి రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ తర్వాత ప్రభుత్వం దాన్ని తగ్గించుకునేందుకు చేసినటువంటి దిద్దుబాటు చర్యల ఫలితాలు కూడా క్రమక్రమంగా గ్రాఫ్ పెంచుతున్నటువంటి తీరు ఉందనేటువంటి ఇండికేషన్స్ ఇచ్చినాయి.
అవును.
ఇప్పుడు ఈ రిపోర్ట్ కూడా అలాంటి ఒక అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
వాస్తవానికి ఈ నెల 6వ తేదీ వరకు ఉన్నటువంటి డేటా అంతా తీసుకుని 8వ తేదీన ఫైనలైజ్ చేసి దీన్ని రిలీజ్ చేసాం అనేటువంటి మాట హెరాల్డ్ రిపోర్ట్ సంస్థ చెప్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే కూటమి వర్సెస్ వైసీపీ అధికార పార్టీ.
వైసీపీ
సో ఆ లెక్కల్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి సీట్లు ఒకసారి చూస్తే
ఏప్రిల్ 8వ తారీఖు వరకు ఉన్నటువంటి పరిస్థితిని అంచనా.
ఉన్నటువంటి అంచనా తర్వాత కూడా చాలా మార్పులు జరగబోతున్నాయి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఆల్రెడీ సీట్లలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి, చేరికలు జరుగుతున్నాయి. చేరికలు జరిగేటువంటి క్రమంలో కొన్ని కొన్ని సీట్లలో కూడా మార్పులు, అభ్యర్థుల మార్పులు జరుగుతున్నాయి, అభ్యర్థులకు మద్దతులు కూడా పెరుగుతున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే పోతిన మహేష్ పార్టీ మారి వైసీపీకి, అదొక అనూహ్యమైనటువంటి టర్న్ అది.
అవును.
అలానే దర్శిలో చూస్తే కనుక మద్దిశెట్టి వేణుగోపాల్ సిట్టింగ్ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఆయన టికెట్ రిజెక్ట్ చేసింది. ఆయన అనూహ్యంగా టీడీపీ అభ్యర్థిని బలపరుస్తూ ఈరోజు మద్దతు ప్రకటించారు.
అవును.
కాబట్టి ఈ ఈక్వేషన్స్ రాబోయేటువంటి 20 రోజుల్లో ప్రజాభిప్రాయాన్ని మలిచేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంకా మారేటువంటి అవకాశం.
ప్లస్ పార్టీలు ఇంకా పూర్తిస్థాయి ఎజెండాలతో రాలేదు, ప్రజాక్షేత్రంలోకి పూర్తిస్థాయి ఎజెండాను ఇంకా తీసుకెళ్ళలేదు. సో వీటన్నిటిపైన ఆధారపడి రాబోయేటువంటి 20-25 రోజుల్లో అభిప్రాయ సేకరణ, అభిప్రాయం ఏ విధంగా అయినా కానీ మరలేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు వీళ్ళు కూడా చెప్తున్నారు లాస్ట్ మంత్కి ఇప్పుడు మీ ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా చాలా చేంజెస్ అయ్యాయని చెప్తున్నారు.
ప్రస్తుతం అవును, అది ఈ డేటాలో ఒక క్లియర్ పాయింట్ కూడా మెన్షన్ చేశారు. 2024 ఏపీ ఎన్నికల నేపథ్యంలో ఇండియా హెరాల్డ్ రాష్ట్రంలోని 178 నియోజకవర్గాల ప్రజల నుంచి 175 నియోజకవర్గాల ప్రజల నుంచి ఎప్పటికప్పుడు కొన్ని వందల నమూనాలను సేకరిస్తోంది.
75.
ప్రతిరోజు ప్రతి గంటకి ఈ నమూనాల సేకరణ జరుగుతోంది. రాజకీయ విశ్లేషకులు, మేధావులు, ప్రొఫెసర్లతో పాటు పలువురితో చర్చలు జరుగుతోంది. ఈ క్రమంలోనే సేకరించిన కొన్ని వేల నమూనాల ప్రకారం ఈరోజు అంటే 8/4/2024 వరకు కూటమికి స్వల్ప ఆధిక్యత ఉంది. అంటే ఓవరాల్ సమరీ కింద మనం దీన్ని చూడాలి ఈ పాయింట్ని. స్వల్ప ఆధిక్యత ఉంది, కానీ నెల రోజుల క్రితం 110+ సీట్లతో అధికారంలోకి వస్తుందన్న గ్యారంటీ ఉండేది. ఇప్పుడు ఆ ధీమా తగ్గుతున్న పరిస్థితి ఉంది. సో కూటమికి 90 స్థానాలు అటు ఇటుగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరో 10 రోజుల్లో నామినేషన్లు కూడా స్టార్ట్ కానున్నాయి. ఈ టైంకి వేవ్ ఎటు ఎలా మలుపులు తిరుగుతుందో చూడాలి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి కన్క్లూజన్ రిపోర్ట్ పరంగా చేయలేదు.
అంటే వాళ్ళు కూడా ఫైనలైజ్ చేయలేదు, ఇప్పటి వరకు మాత్రమే రిపోర్ట్ అది.
సో ఇది చూసి ఎమోషనల్ అయిపోయి ఎవరో ఎవరినో ఏదో టార్గెట్ చేశారని అనుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు.
అవును.
ప్రజాభిప్రాయం ఎప్పుడు కూడా లిక్విడ్ స్టేటస్లోనే ఉంటుంది. అది ఎప్పటికప్పుడు అవసరాలను బట్టి, పరిస్థితులను బట్టి, ఆకర్షణలను బట్టి మారేటువంటి అవకాశం ఉంటుంది. ఆ క్రమంలో చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూటమి 91 స్థానాల్లో గెలుస్తుందని చెప్పని ఈ హెరాల్డ్ రిపోర్ట్ చెబుతుంది. అలానే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ 53 స్థానాల్లో గెలుపు బావుట ఎగరేస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ రిపోర్ట్ చెబుతుంది. సో వాళ్ళకు వచ్చేటువంటి స్థానాలను కూడా ఎక్కడికక్కడ జిల్లాల వారీగా సెగ్రిగేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడ ఎవరికి పట్టుంది. ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లాలో 3 సీట్లు వైసీపీ గెలవబోతుంది. అలానే విజయనగరం జిల్లాలో 6 సీట్లు వైసీపీ గెలవబోతుంది. ఇక విశాఖ జిల్లాలో 4 సీట్లు గెలవబోతుంది. తూర్పుగోదావరి అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి గోదావరి జిల్లాల పరంగానే ఇచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రంపచోడవరం అంటే అక్కడ కూడా ఒక 3 సీట్లు వైసీపీ గెలవబోతుంది. పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకే ఒక్క సీటు వైసీపీ గెలుస్తుంది.
అది కూడా పోలవరం ఇచ్చారు.
వాస్తవానికి పోలవరం అలానే రంపచోడవరం ఏవైతే ఇక్కడ కూడా చూడండి, అరకు, పాడేరు ఏవైతే ఎస్టీ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ వైసీపీకి పట్టుంది అనేటువంటి సంకేతాలు చాలా రిపోర్ట్స్ చెప్పినాయి. సో ఈ రిపోర్ట్ కూడా దాదాపు అటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా మనం చూడాలి. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో 3 నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా చాలా కీలకం. ఎందుకంటే అక్కడ ఏ పార్టీ అయితే ఎక్కువ మెజారిటీ సాధిస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం.
అవును, మొదటి నుంచి కూడా Pawan Kalyan అదే చెప్తున్నారు కదా, ఆ రెండు జిల్లాలు.
2 జిల్లాలు కలిపి 34 నియోజకవర్గాలు ఉంటే ఈ 2 జిల్లాలు కలిపి కేవలం 4 నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలుస్తుంది అనేటువంటి, అంటే 30 నియోజకవర్గాలు కూటమికి ఫేవర్గా ఉన్నాయన్న విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది దీన్ని బట్టి చూస్తే. ఇక గుంటూరులో 4 నియోజకవర్గాలు, గుంటూరు కృష్ణాలో మొత్తం 7 నియోజకవర్గాలు గెలవడం అంటే కూడా అక్కడ అమరావతి ఫ్యాక్టర్ పెద్దగా పనిచేస్తున్నట్టు లేదు అనుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే విజయవాడ వెస్ట్ అమరావతిని ఆనుకుని ఉండేది, గుంటూరు తూర్పు అమరావతిని ఆనుకుని ఉండేది.
అవును.
అలానే ఇటు మాచర్ల, బాపట్ల ఇవి కొంత దూరంగా ఉండేప్పటికి కూడా ఈ 2 నియోజకవర్గాల్లో కూడా వైసీపీ గెలుస్తుంది అనేటువంటి మాట ఈ రిపోర్ట్ చెప్తుంది. కాబట్టి ఇది ఆలోచించాల్సినటువంటి అంశం. ఇక ఇటు చూస్తే నెల్లూరు జిల్లాలో పరిస్థితి చూస్తే 3 చోట్ల గెలుస్తుంది. లాస్ట్ టైం నెల్లూరు జిల్లాలో మొత్తం స్వీప్ వైసీపీ.
అవును.
సో ఈసారి 3 చోట్ల మాత్రమే గెలుస్తుందని చెప్తున్నారు. ప్రకాశం జిల్లాలో 4 చోట్ల వైసీపీ గెలుస్తుంది. అలానే కడపలో 8 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుంది. ఇక్కడ చిత్తూరులో 6 నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుంది.
6.
రాయలసీమలో ఇక్కడ కనిపిస్తుంది మెజారిటీలు. ఇక్కడ 7, కర్నూలులో 7 నియోజకవర్గాలు, అనంతపురంలో 2 నియోజకవర్గాలు. అనంతపురం ఎప్పుడు కూడా టీడీపీకి ఎక్కువ ఫేవర్గా ఉండేటువంటి జిల్లా కింద చెప్తారు. సో రాయలసీమలో 7, 7, 14, ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక 6, 20 నియోజకవర్గాలు, 22 సీట్లు రాయలసీమలో.
కడప, కర్నూలు.
అంటే రాయలసీమలో మొత్తం ఉన్నటువంటి 52 నియోజకవర్గాల్లో 22 నియోజకవర్గాలు వైసీపీ కోట. అంటే 50% వైసీపీకి అనుకూలంగా రాయలసీమలో వేవ్ కనిపిస్తున్నటువంటి సంకేతం మనం అర్థం చేసుకోవచ్చు. రాయలసీమని మినహాయించి చూస్తే కనుక మిగతా జిల్లాల్లో ఎలా ఉంది అనేది ఒకసారి మనం పరిశీలిస్తే కోస్తా జిల్లాలో ఒక్క విజయనగరం మినహా మిగతా అన్ని చోట్ల కూడా అంతంత మాత్రంగానే ఉంది అనేటువంటి సంకేతాలు. ఎందుకంటే 3-4 స్థానాలు మించుతున్నటువంటి పరిస్థితి కోస్తా జిల్లాల్లో లేదు, ఎక్కడ ఏ జిల్లాలో కనబట్టలేదు.
అవును, కనబడట్లేదు ఏ జిల్లా.
కాబట్టి రాయలసీమలో ఉన్నటువంటి ఆ 52 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వైసీపీ పట్టు ఏమాత్రం తగ్గట్లేదు అనేది ఈ రిపోర్ట్ చెప్తున్నటువంటి మాట. సో అది వైసీపీ ఫ్యాక్టర్ చూస్తే. కూటమి పరిస్థితి ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో 3 నియోజకవర్గాలు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. అలానే విజయనగరం జిల్లాలో 3 నియోజకవర్గాలు కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లా అంటే మొత్తం 9 నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ క్లియర్ వచ్చేసింది.
అవును,
ఇక్కడ 6 ఇటు వచ్చేస్తుంది, 3 ఇటు వచ్చేస్తుంది అనేది క్లారిటీ ఇచ్చేశారు. ఇక విశాఖ జిల్లాలో 8 చోట్ల కూటమి గెలవబోతుంది.
8 ఇచ్చారు. ఇది ఎక్కువ హోప్స్ పెట్టుకున్నట్టుంది వైసీపీ విశాఖపట్నం అనేది. కానీ ఇక్కడ
అంటే విశాఖపట్నం యాక్చువల్గా టఫెస్ట్ అది. ఉమ్మడి విశాఖ జిల్లాలో లాస్ట్ టైము ఉత్తరాంధ్ర మొత్తంలో గెలిచినటువంటి సీట్లో విశాఖ జిల్లాలో 4 సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది ముక్కోణపు పోటీ.
కానీ ఇప్పుడు రాజధాని అని చెప్పేసి ఇది చేస్తున్న సందర్భంలో కొంత తమ వైపు ఉంటారేమో అని అనుకున్నటువంటి సందర్భం.
ఇక్కడ రాజధాని ఫ్యాక్టర్ కనిపించట్లేదు, ఇక్కడ రాజధాని ఫ్యాక్టర్ కనిపించట్లేదు.
అవును
అంటే ఈ రాజధాని వికేంద్రీకరణ అనేటువంటి మ్యాజిక్ని ప్రజలు ఎవరు కూడా పెద్దగా విశ్వసించట్లేదు, సీరియస్గా తీసుకోవట్లేదు, పెద్దగా పట్టించుకోవట్లేదు.
అవును, రెండు వైపులా దాన్ని పెద్ద పట్టించుకున్నట్టున్నారు. అవును.
అంటే దానివల్ల వచ్చేది లేదు, పోయేది లేదు, అనవసరమైన రాజకీయ రాద్ధాంతం అనేటువంటి ఇండికేషన్ ఈ రిపోర్ట్ని బట్టి మనం చూస్తే అర్థం చేసుకోవాల్సింది అదే కనిపిస్తుంది. సో ఇక్కడ 8 నియోజకవర్గాలు ఇక్కడ కూటమికి అనుకూలంగా కనిపిస్తుంది. ఇక తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 14 నియోజకవర్గాలు కూటమికి అనుకూలంగా కనిపిస్తుంది. ఇది చాలా పెద్ద నంబర్, ఎందుకంటే 4 ఇటు వేశారు.
అవును
సో టఫ్ ఫైట్ అనేటువంటి ఈక్వేషన్ 3 వేశారు, ఒక దానిలో మాత్రం టఫ్ ఫైట్ ఉన్నట్టుంది. ఎందుకంటే 19 నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం. సో ఓవరాల్గా 1-2 నియోజకవర్గాలు మినహా మిగతా అంతా గోదావరి జిల్లాల్లో Pawan Kalyan ఏదైతే చెప్పారో స్వీప్ అనేటువంటి వేవ్ అనేది, సో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రెండు చోట్ల ఆ వాతావరణం కనిపిస్తుందని ఈ రిపోర్ట్ చెప్తుంది.
అవును, 2 తూర్పుగోదావరిలో అన్నారు, పశ్చిమ గోదావరి.
పశ్చిమ గోదావరిలో 12 చోట్ల కూటమి అభ్యర్థులు గెలుపు బావుట ఎగరేస్తారు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో చూస్తే 10 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలుపు బావుట ఎగరేయబోతున్నారు. ప్రకాశం జిల్లాలో 7 చోట్ల కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 12 చోట్ల, 13 చోట్ల కూటమి అభ్యర్థులు గెలుస్తున్నారు. ఇవి మేజర్ పాకెట్స్. ఏవైతే వైసీపీ కోల్పోయిందో అవుట్ అండ్ అవుట్గా ఇక్కడ కోస్తా బెల్ట్లో కూటమి విజయాలు ఆ విధంగా కనిపిస్తాయి.
లాస్ట్ టైం 2 ఓడిపోయిన Pawan Kalyan స్థానాలు కూడా ఇందులో గెలుస్తారని ఈసారి మెన్షన్ చేస్తున్నారు.
గెలుస్తారని ఈసారి భీమవరం గెలుస్తారు, గాజువాక గెలుస్తారు. రెండు నియోజకవర్గాల్లో గెలుపు తథ్యం అనేటువంటిది మెన్షన్ చేశారు.
మెన్షన్.
ఇక నెల్లూరు జిల్లాలో లాస్ట్ టైం 0 కూటమి అంటే తెలుగుదేశం పార్టీకి, ఈసారి ఇక్కడ 4 సీట్లు గెలవడానికి అవకాశం ఉంది. మిగతా అన్ని టఫ్ ఫైట్లో, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు కూడా గెలిచేది 3 సీట్లే కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా రెబల్స్ అనేది కాదు, ఓవరాల్గా కూడా ఈక్వేషన్స్ మారినాయి.
అంటే ఆ రెబల్స్ యొక్క ఎఫెక్ట్ కొంచెం ఉన్నట్టు కనిపిస్తుంది అక్కడ కూటమి సైడ్.
అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంటర్ కావడం కానీ, లాస్ట్ మినిట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి వస్తారని ప్రచారం జరిగి చివరి నిమిషంలో ఆగిపోవడం కానీ, ఇవన్నీ కలిపి మొత్తానికి నెల్లూరు జిల్లా రాజకీయంలో కొత్త ఫ్యాబ్రిక్ మొదలైనట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక ప్రకాశం జిల్లాలో 7 సీట్లు, చిత్తూరు జిల్లాలో 6 సీట్లు. ఇది కొంచెం ఊరటనిచ్చేటువంటి అంశం chandrababu నాయుడు గారికి, ఎందుకంటే ఆయన సొంత జిల్లా, అక్కడ పట్టు దక్కలేదనేటువంటి విమర్శ ఎప్పుడూ ఉంటుంది.
అవును
ఈసారి 6 అనేటువంటి ఇండికేషన్ ఆయనకు సంతృప్తినిచ్చేటువంటి ఫిగర్గా మనం చూడాలి. అనంతపురం జిల్లా ఎప్పుడు కూడా టీడీపీ క్యాడర్కి ఎక్కువ బలం ఉండేటువంటి జిల్లా కాబట్టి 7 సీట్లు అక్కడ గెలుస్తారు.
అవును,
కర్నూలు జిల్లాలో 4 సీట్లు గెలుస్తున్నారు. కర్నూలు జిల్లాలో 4 సీట్లు, ఇది విషాదకరమైనటువంటి సందర్భం.
కడప. అవును
కడపలో 0, అంటే మిగతా నియోజకవర్గాలు టఫ్ ఫైట్లో ఉన్నాయి.
అవును, కానీ ఇక్కడ 7 మాత్రమే.
ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు అనే సంకేతం మాత్రం కడపలో ఇచ్చేటువంటి వాతావరణం లేదు. సో అది కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి సందర్భం. కడప కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి గ్రిప్లో ఉంది. టఫ్ ఫైట్ ఇచ్చేటువంటి చోట్ల 1.5 గెలిస్తే అదృష్టంగా భావించాల్సినటువంటి పరిస్థితి. వన్ సైడ్ విక్టరీ అని చెప్పుకోవడానికి మాత్రం ఇక్కడ ఎక్కడ అవకాశం లేదనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సో ఇది ఈ టఫ్ ఫైట్ ఉన్నటువంటి సీట్లు మనకు కనిపిస్తున్నాయి సార్. అంటే ఎక్కువ దీంట్లో కూడా రాయలసీమలో ఉన్నటువంటి స్థానాలనే ఎక్కువగా టఫ్ ఫైట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే మెజారిటీ వైసీపీకి ఇచ్చినా కూడా టఫ్ ఫైట్లో కూడా రాయలసీమనే ఎక్కువగా కనిపిస్తున్న సిచ్యువేషన్.
ఓవరాల్గా 31 సీట్లు టఫ్ ఫైట్ అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి నంబర్ అది.
అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభావంతో వచ్చినటువంటి ఫైట్గా చూడొచ్చా? దీంట్లో ఏమన్నా వారి ప్రభావం ఏమన్నా?
కాంగ్రెస్ ప్రభావం ఓవరాల్గా నేను అనుకోవడం ఒక 1 నుంచి 5% లోపే ఉంటుంది. ఆల్రెడీ 1.25 అంత లాస్ట్ టైం ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. మ్యాక్సిమం ఒక 4% పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. 4 నుంచి 5 వరకు ఉండొచ్చు. దానివల్ల టఫ్ ఫైట్ వస్తుందని చెప్పని మనం చెప్పలేం. అయితే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ కావచ్చు. ముఖ్యంగా కడప జిల్లాలో టఫ్ ఫైట్ అనే దానికంటే కూడా వాళ్ళు అక్కడ కూటమి జీరో అయిపోవడానికి కారణం, టఫ్ ఫైట్లో ఎక్కువ రావడానికి కారణం అది కూడా కావచ్చు కడప జిల్లాలో.
అవును, నేరుగా షర్మిలనే ఉన్నారు కాబట్టి
ఎందుకంటే బరిలో దిగుతున్నారు కాబట్టి. ఇప్పుడు జమ్మలమడుగు ఇట్లాంటి నియోజకవర్గాలు బీజేపీ గెలుస్తుందని చెప్పి అనుకున్నారు, బీజేపీ అభ్యర్థి బలమైన అభ్యర్థి అనుకున్నారు, బట్ అక్కడ లేవు. ఇప్పుడు బీజేపీ 10 నియోజకవర్గాలు ఆల్మోస్ట్ ఇక్కడ క్లీన్ అవుట్ అయిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. టఫ్ ఫైట్లో బీజేపీ నియోజకవర్గాలే ఉన్నాయి. విశాఖ ఉత్తరం, కైకలూరు, అంటే ఇట్లాంటి నియోజకవర్గాలు అనమాట. ఇది ఉంగుటూరు, ఇవన్నీ కూడా ఇక Janasena సీట్లు. ఉంగుటూరు, రాజానగరం Janasena సీట్లు టఫ్ ఫైట్లో ఉన్నాయి. సో ఇవి చూసినప్పుడు ఏంటంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఎవరు బలంగా ఉన్నారు, ఎవరు బలహీనంగా ఉన్నారు అనే దానికి ఒక ఇండికేషన్. అంటే వీళ్ళు ఇంకా క్యాంపెయిన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో పలాస ఇవన్నీ కూడా శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వచ్చేటువంటి నియోజకవర్గాల్లో 4 ఉన్నాయి. విజయనగరం జిల్లాలో టఫ్ ఫైట్ 0, విశాఖ జిల్లాలో 3 సీట్లు కనిపిస్తున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3 సీట్లు కనిపిస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2 కనిపిస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 3 కనిపిస్తున్నాయి. ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటంటే గుడివాడ సీటు కూడా టఫ్ ఫైట్ అవబోతుంది.
కొడాలి నాని.
వెనిగండ్ల రామును ముందుగానే డిసైడ్ చేసిన తెలుగుదేశం పార్టీ గత 2 ఏళ్లుగా అతను చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. ప్లస్ గుడివాడ అనేది ఒకప్పుడు ఎన్టీఆర్ రిప్రజెంట్ చేసినటువంటి కాన్స్టిట్యున్సీ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిగా అది వాళ్ళ సొంత ఊరు, నందమూరి కుటుంబం సొంత ఊరు, అక్కడ ఆ పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం కాబట్టి దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. టఫ్ ఫైట్లో ఉండడం అనేది తెలుగుదేశం పార్టీకి ఇది కొంచెం ఆశ కల్పించేటువంటి అంశం. ఇక ప్రకాశం జిల్లా దర్శికి సంబంధించి ఇవాళ ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ జరిగింది.
అవును,
Sitting MLA Maddisetti Venugopal Janasena TDP కూటమి అభ్యర్థికి మద్దతు ప్రకటించారు డాక్టర్ లక్ష్మికి.
అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. అవును,
సో అక్కడ ఈక్వేషన్ ఎలా ఉంటుంది, ఎందుకంటే ఇది బిఫోర్ తీసుకున్నది, ముందు తీసుకుంది కాబట్టి దాని మీద ఎట్లా ఉంటుంది ఈక్వేషన్, ఆ ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి.
దానికంటే ముందుది కాబట్టి అవును మారవచ్చు.
చిత్తూరులో తిరుపతి, ఇది కూడా Janasena seat, Thamballapalle TDP seat. So ఇక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు అనేటువంటి ఈ 2 సీట్లు కూడా టఫ్ ఫైట్ అనేటువంటిది చూపిస్తున్నారు. కావలి, కొవ్వూరు, ఉదయగిరి ఇవి కూడా ఇంట్రెస్టింగ్. ఇది కొవ్వూరు కాన్స్టిట్యున్సీ రిజల్ట్ అందరూ వెయిట్ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్కడ పోటీ చేస్తుంది. సో అక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళ మీద చాలా స్ట్రాంగ్ డైలాగ్ వార్ నడుస్తుంది. ఏ విధంగా ఉంటుందో చూడాలి. కడపలో 3 సీట్లు కనిపిస్తున్నాయి ఉమ్మడి కడప జిల్లాలో. రాజంపేట సీటు కూడా అందులో ఉంది. రాజంపేట బీజేపీ కోటా కింద ఆశించినటువంటి సీటు, కాకపోతే అక్కడ ఈక్వేషన్స్ డిఫరెంట్గా ఉండటంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టింది.
అవును.
సో ఇక్కడ రాప్తాడు టఫ్ ఫైట్లో కనిపిస్తుంది. పరిటాల సునీత ఫ్యామిలీ, పుట్టపర్తి, అనంతపురం, గుంతకల్లు, కదిరి ఇవన్నీ కూడా అనంతపురంలో 4 సీట్లు, 5 సీట్లు టఫ్ ఫైట్లో కనిపిస్తున్నాయి.
సో ఇది కూడా ఇంట్రెస్టింగ్ అంశంగా చూడాలి. ఇక కర్నూలులో 3 సీట్లు టఫ్ ఫైట్లో కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా టఫ్ ఫైట్ సినారియో. ఇందులో ఎవరికి ఎడ్జ్ ఉంది అనేది కూడా ఒక డీటెయిల్స్.
మారుతూ ఉంటాయి ఇంకా డేస్ పెరిగినా కొద్దీ.
అంటే ఇక్కడ మార్జినల్గా ఒక 1000 నుంచి 3000 ఓట్లు 4000 ఓట్లు లోపు ఉండేటువంటి ఇవి ఎవరి వైపు వేవ్ మరులుతుంది అనేది చూడాల్సి ఉంటుంది.
అంతే.
ఇక్కడ ఒక అబ్జర్వేషన్ పాయింట్స్ కూడా ఇచ్చారు.
డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా అవే అవుతాయి కాబట్టి
ఇండియా హెరాల్డ్ టీమ్ సర్వే ప్రకారం నెల రోజులకు ఈ రోజుకు గట్టి పోటీ ఉన్న నియోజకవర్గాల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతుంది. విచిత్రం ఏంటంటే గట్టి పోటీ ఉన్న నియోజకవర్గాలు సీమ జిల్లాల కంటే గోదావరి, కృష్ణా, ఉత్తరాంధ్రలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సంఖ్య పెరగడం ఖచ్చితంగా వైసీపీ పుంజుకుంటుందన్న భావన సూచిస్తోంది. ఇంకా కూటమిలో 3 పార్టీల్లో ఏ రోజు ఏ నియోజకవర్గంలో అభ్యర్థిని మార్చేస్తాయో అర్థం కాని గందరగోళ పరిస్థితి. ఈ రోజు వరకు ఎవరు గెలుస్తారో అన్నది క్లారిటీగా చెప్పలేని పరిస్థితి. టఫ్ ఫైట్ ఎదుర్కొంటున్న నేతల్లో టీడీపీ, Janasena పార్టీలకు చెందిన నేతల కీలక నియోజకవర్గాలు కూడా ఉన్నాయి.
నియోజకవర్గాలు ఉన్నాయి.
ఇది వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్. అంటే కూటమిలో ఉండేటువంటి సహజంగా ఏర్పడేటువంటి సమస్యలు, ఫ్రిక్షన్ ఆ విధంగానే మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. సో రిపోర్ట్ పరంగా చూస్తే గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే ఎవరికి ప్రాపర్ మార్జిన్ కాదు.
అవును,
కేవలం 90 ఏదైతే మ్యాండేటరీగా మ్యాజిక్ ఫిగర్గా మనం చూస్తామో అది జస్ట్ పాస్ అయ్యేటువంటి అవకాశాలు మాత్రమే ఉన్నాయి.
వాళ్ళు కూడా క్లియర్గా అదే మెన్షన్ చేస్తున్నారు. ప్రచారంలో కూడా వైసీపీ దూసుకు వెళ్తుంది, రోజు రోజుకి ప్లస్ పాయింట్లు పెరుగుతున్నాయి, కూటమికి తగ్గుతున్నాయి,
ఆ ప్లస్ పాయింట్ పెరగడము ఇక్కడ ఇప్పుడు ఏం లేదు, వైసీపీ గ్రాఫ్ ఇలా పెరగడము, అక్కడ కూటమి గ్రాఫ్ ఇలా తగ్గుతూ వస్తే ఎక్కడో దగ్గర ఇలా మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
కూటమి గ్రాఫ్ తగ్గుతూ వస్తుంది. అవును అవును, వాళ్ళు కనుక మేలుకోకపోతే కూటమిలో.
ఆ ఈక్వేషన్ పాయింట్లో వీళ్ళు కిందకి వెళ్తే వీళ్ళు గెలవడానికి స్కోప్ ఉంటుంది.
అవును
సో అది ఈక్వేషన్ ఇక్కడ నడుస్తుంది. అంటే ఏది కూడా ఫైనల్ ఇదేని మనం చెప్పలేము, కానీ లెక్కల ప్రకారం చూస్తే ఇది.
అవును.
సో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు రిపోర్ట్ ఇది. పార్లమెంట్ స్థానాల పరిస్థితి కూడా వీళ్ళు ప్రజెంట్ చేశారు. సో పార్లమెంట్ స్థానాల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం.
రైట్, ఇక అసెంబ్లీ స్థానాలు అయిపోయినాయి సార్. ఇప్పుడు ఒకసారి పార్లమెంట్ సెగ్మెంట్లో చూద్దాం. ఓవరాల్గా ఉన్నటువంటి 25 స్థానాలలో ఎవరు ఎక్కడి నుంచి గెలుస్తారనేటువంటి దానికి సంబంధించి చూడొచ్చు మనం. ఒక్కొక్క పార్టీకి సంబంధించి విడివిడిగా వీళ్ళు ఇవ్వడం జరిగింది.
విడివిడిగా ఇచ్చారు, అదే కూటమిని కూడా విభజించి చూశారు సీట్ల ప్రకారం చూస్తే.
ఎట్లా చూడొచ్చు సార్ ఇది? అవును అవును, కూటమి కాకుండా ఇండివిజువల్గా ఇచ్చినారు.
సో వైసీపీకి 5 సీట్లు, 5 సీట్లు అంటే వైసీపీకి కీలకమైనటువంటి సీట్లు, అంటే వన్ సైడ్ అనుకునేటువంటి సీట్లే ఈ లిస్ట్లో కూడా ఉన్నాయి.
అవును,
అది కొద్దిగా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే అరకు లాస్ట్ 2 టైమ్స్ వైసీపీ కోటాలో వెళ్ళినటువంటి సీటు, కడప వైసీపీ కంచుకోట.
కడప వైసీపీ కంచుకోట
సో అంటే ఈసారి అవినాష్ రెడ్డి గెలుస్తారనేటువంటి ఇండికేషన్ ఇస్తున్నారా చూడాలి ఇప్పటికి, ఎందుకంటే మొన్న కదా అనౌన్స్మెంట్ అయింది, ఇంకేం క్లారిటీ వస్తుందో చూడాలి.
ఇండికేషన్ ఇస్తున్నారు. అవును అవును,
రాజంపేట మిథున్ రెడ్డి సీటు, సో అది కూడా కొట్టేస్తారనేటువంటి చూపిస్తున్నారు. తిరుపతి గురుమూర్తి సీటు మళ్ళీ ఆయన్నే కంటెస్టెంట్గా పెట్టారు కాబట్టి అక్కడ గెలుస్తారనేటువంటి చూపిస్తున్నారు. ఇక నంద్యాల, సో ఇవన్నీ రాయలసీమలో ఉన్నటువంటివి, ఉత్తరాంధ్రలో ఒకే ఒక్క సీట్ అనమాట.
నంద్యాల.
సో ఆ 4 సీట్లు 5 సీట్ల విషయంలో పక్కా గెలుపు అనేది చూపిస్తున్నారు. ఇక తెలుగుదేశం పోటీ చేసినటువంటి సీట్లలో 17 చోట్ల తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది అభ్యర్థులు. అంటే ఇక్కడ వీళ్ళు చూస్తే 25 సీట్లు వాళ్లే పోటీ చేశారు కాబట్టి అది లెక్క. ఇక్కడ 17 చోట్ల పోటీ చేస్తే 9 సీట్లు టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. శ్రీకాకుళం మళ్ళీ నిలబెట్టుకున్నట్లు లెక్క.
రామ్మోహన్ నాయుడు సీటు.
కింజరాపు రామ్మోహన్ నాయుడు.
విశాఖపట్నం సో అంటే భరత్ గెలుస్తారనేటువంటి, శ్రీభరత్ గెలుస్తారనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. బాపట్ల చేంజ్ అవుతుంది. విజయవాడ నిలబెట్టుకున్నట్టు లెక్క, కేశినేని నాని ఓడిపోతారు, ఆయన సోదరుడు గెలుస్తాడనేటువంటి ఇండికేషన్ ఇచ్చారు. గుంటూరు ఇది కూడా నిలబెట్టుకున్నట్టు, ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఈ 3 నియోజకవర్గాల్లోనే టీడీపీ గెలుపు బావుట ఎగరేసింది, మళ్ళీ ఆ సీట్లు నిలబెట్టుకుంటుంది. సో హిందూపురం, అమలాపురం, చిత్తూరు, నెల్లూరు.
ఈ హిందూపురం కొంచెం టఫ్ ఫైట్ లేదంటారు సార్ అక్కడ కొంచెం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో?
అంటే హిందూపురం లాస్ట్ టైం రిప్రజెంట్ చేసినటువంటి ఎంపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకునే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని మార్చింది. సో ఇక్కడ బీసీ ఈక్వేషన్ నడుస్తుంది కాబట్టి ఈసారి పార్థసారథిని తెలుగుదేశం పార్టీ నిలబెట్టింది, అది కలిసి వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. ప్లస్ బాలకృష్ణ వేవు చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా కొంత కలిసి వస్తుంది.
అవును
హిందూపురం తెలుగుదేశం పార్టీకి అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా బలమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నటువంటి జిల్లా కాబట్టి అక్కడ అవకాశం ఉందని.
అవును.
ఇక బీజేపీ 6 చోట్ల పోటీ చేసింది, 2 చోట్ల గెలుస్తుంది అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు.
బీజేపీ
అది కూడా రాజమండ్రి, పురంధేశ్వరి గెలుస్తుంది, నరసాపురం గెలుస్తారు, కానీ ఎవరు గెలుస్తారు అనేది ఇక్కడ సస్పెన్స్.
ఇది ఇంకా క్వశ్చన్ మార్కే ఉన్నట్టున్నారు నరసాపురం ఇప్పటికి. అభ్యర్థి ఎవరో ఇంకా ఇక్కడ.
సో ఇది కొద్దిగా ఇంట్రెస్టింగ్, ఎందుకంటే ఈ సర్వేలన్నీ కూడా రఘురామకృష్ణరాజుని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ సర్వేలు చేశారు. అంటే వీళ్ళ ఆ విషయం డిస్క్లోజ్ చేయకపోయినప్పటికి కూడా ఎక్కువ మంది ఆశించింది రఘురామకృష్ణరాజు ఉంటారు అనేది.
అవునవును, ఆయనే ఉంటాడంటారు.
రఘురామకృష్ణరాజుని మైనస్ చేసిన సర్వేనా కాదనేది క్లారిటీ ఎక్కడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పటికీ ఇది గెలిచేటువంటి సీటు కింద ఒక కోటాలో మనం పెట్టాలి.
ఇది ఒకటి క్వశ్చన్ మార్క్ పెట్టుకోవచ్చు.
మిగతా సీట్లన్నీ కూడా గెలిచేటువంటి అవకాశాలు, అంటే అనకాపల్లి పోతుంది, అనకాపల్లి ఏది టఫ్ సీట్స్ జాబితాలో ఉంది చూడాలంటే. సో ఇంకొకటి ఇక్కడ Janasena పార్టీ 2 చోట్ల పోటీ చేసింది, ఒక చోట పక్కాగా గెలుస్తుందని చెప్తున్నారు, మచిలీపట్నం బాలశౌరి.
రెండు సపోర్ట్.
ఎందుకంటే అక్కడ నిజంగా కూడా మనకు వస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ప్రకారం చూస్తే కూడా బాలశౌరి చాలా టఫ్ క్యాండిడేట్గా మారారు. అక్కడ వైసీపీ నుంచి వచ్చినప్పుడు కూడా వైసీపీ పేర్ని నాని ఫ్యామిలీకి చుక్కలు చూపిస్తున్నటువంటి వాతావరణం ఉందని వినిపిస్తున్నారు. ప్లస్ భౌతిక దాడులకు కూడా వెళ్తున్నారు. ప్రతిరోజు మీడియాలో చూస్తున్నారు, ఏ మీడియా అయినా కావచ్చు, కానీ దాడులు జరిగితే కేసులు ఫైల్ అవుతాయి కాబట్టి అది వాస్తవమా కాదని ప్రజలు ఈజీగా తెలుసుకుంటారు. అక్కడ ఒక టఫ్ కంటెస్ట్ నడుస్తుంది, మేబీ Janasena పార్టీ గెలిచేటువంటి సీట్ అది అయి ఉండొచ్చు. ఇక టఫ్ ఫైట్ ఉన్నటువంటి 8 నియోజకవర్గాలు ఇవి. ఈ జాబితా ఇంట్రెస్టింగ్గా ఉంది. అనకాపల్లి సీఎం రమేష్ కంటెస్ట్ చేస్తున్నారు, ఏలూరు నియోజకవర్గం, ఒంగోలు నియోజకవర్గం, మళ్ళీ మాగుంట ఫ్యామిలీ కంటెస్ట్ చేస్తుంది, అనంతపురం, కర్నూలు, విజయనగరం, నరసరావుపేట,
కాకినాడ కూడా టఫ్ ఫైట్లోనే ఉంది.
అన్నీ టఫ్ ఫైట్లోనే ఉన్నాయి. చాలా కీలకమైనటువంటి కాకినాడలో Janasena పార్టీకి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని రిపోర్ట్స్ వస్తున్నాయి. నరసరావుపేటలో లావు కృష్ణదేవరాయలు అంటే అక్కడ ఫైట్ జరుగుతుంది, కాకపోతే అభ్యర్థి ఎప్పుడైతే ప్రత్యర్థిని కనుక అనిల్ కుమార్ యాదవ్ని పెట్టారో అక్కడ బీసీ వర్సెస్ ఓసీ ఈక్వేషన్ నడుస్తుంది కాబట్టి టఫ్ ఫైట్ ఉంది. ఇక విజయనగరం పరిస్థితి అలానే ఉంది. ఇప్పుడు కర్నూలు, అనంతపురం అంటే ఇవన్నీ చూస్తే కనుక వీటిలో ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనే దాన్ని బట్టి మనం డిసైడ్ చేయగలం. కానీ ఈ లెక్కల ప్రకారం చూస్తే మేజర్గా కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులు 12 చోట్ల గెలిచేటువంటి, కన్ఫర్మ్గా గెలిచేటువంటి సీట్లు 12, కన్ఫర్మ్గా గెలిచేటువంటి సీట్లు
ఇక్కడ విజయసాయి రెడ్డి పోటీ చేస్తున్నట్టున్నాడు నెల్లూరు నుంచి, అది కూడా టీడీపీకి చూపిస్తుంది.
నెల్లూరు. విజయసాయి రెడ్డికి అక్కడ కొంత ప్రతికూలత ఉంది కదా, అదే కదా సమస్య. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వచ్చిన అడ్వాంటేజ్ ఈయనకి రావట్లేదని క్యాంపెయిన్లో కూడా ప్రతి సందర్భంలో ఇద్దరు ఒకరి మీద ఒకరు మాటల తోటాలు పేలుతున్నాయి. కొవ్వూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈయనని టార్గెట్ చేసి ఆయన భార్య పైన చేస్తున్నటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి ఆ న్యూస్ అన్ని కూడా. కాబట్టి అక్కడ టఫ్ ఫైటే ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఈ రిపోర్ట్ ప్రకారం చూస్తే అది ఈజీగా టీడీపీ కోటాలో గెలిచేటువంటి సీటుగా వాళ్ళు చూపిస్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఈ లెక్కలన్నిటి ప్రకారం మనం చూస్తే కనుక ఇక్కడ ఓవరాల్గా కూటమికి సంబంధించినంత వరకు 12 సీట్లు వస్తాయి అంటున్నారు. వైసీపీకి చూస్తే అంటే కూటమికి 12 సీట్లు, వైసీపీకి 5 సీట్లు వస్తాయి. ఒకవేళ ఇందులో సగం సగం గెలిచారు అనుకున్నా కానీ ఇటు 9 అవ్వచ్చు, ఇటువైపు 16 అవ్వచ్చు.
గట్టి పోటీ 8 ఉన్నాయి, 16 అయితే.
సో ఆ లెక్కను చూసినా కానీ 1-2 సీట్లు అటు ఇటు అవ్వచ్చు. ఎందుకంటే చాలా వరకు రిపోర్ట్స్లో వస్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే 17 అని, ఈ లాస్ట్ టైం లాగా 22, 20 సీట్లు పైన వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
అవును,
టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది అనేటువంటి ఇండికేషన్స్ ఇచ్చారు. కాబట్టి ఈ రిపోర్ట్లో కూడా లోక్సభ స్థానాలకు సంబంధించి దాదాపు అలాంటి డేటానే ఇచ్చారు. సో ఇది 8వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ మాత్రమే. తర్వాత జరిగేటువంటి ఈ 8వ తేదీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, రేపు అభ్యర్థుల ఫైనల్ చేసి మేనిఫెస్టోస్ రావడము, బీఫామ్స్ ఇచ్చిన తర్వాత అభ్యర్థులు ఫైనల్ నామినేషన్స్, ఆ రెండింటి మీద ఆధారపడి వీళ్ళు క్యాన్వాసింగ్ అనేది లాస్ట్ 3 days, last 5 days decide చేస్తుంది.
ఏప్రిల్ 8 మేనిఫెస్టోలు వచ్చినాక వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు. అవును అవును
ఈ మధ్యలో అంతా కూడా వీళ్ళు తీసుకెళ్లేటువంటి ఐడియాలజీ ఏ విధంగా వాళ్ళ సిద్ధాంతాలను ప్రజల ముందర నిలబెడతారనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో మేబీ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఈ సర్వేలకి వాటికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి అందరూ ముందే సర్వేలు చేసి ప్రజల నాడి ఎలా ఉందని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును
నోటిఫికేషన్ తర్వాత మనం పోలింగ్ అయిపోయి కౌంటింగ్ డే పోలింగ్ అయిపోయి లాస్ట్ ఫేజ్ పోలింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం 5 గంటల తర్వాత మళ్ళీ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతాయి.
అవును
అప్పటి వరకు ఈ సస్పెన్స్ భరించాల్సింది ఎవరైనా కానీ
అవును, అంటే పూర్తి స్థాయిలో ఇది నమ్మాల్సినటువంటి అంశం కూడా మనం పరిగణించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ 20 డేస్లో ఇంకా చాలా మారుతుంటాయి.
పరిగణించాల్సిన అవసరం లేదు. బట్ పల్స్ మార్పులు చాలా ఉంటాయి. జస్ట్ పల్స్ కింద ఇలా ఉంది అనేటువంటి అది కూడా వీళ్ళు ఇండియా హెరాల్డ్ రిపోర్ట్ ఇచ్చినటువంటి నివేదికగానే మనం దీన్ని చూసుకోవాల్సి ఉంటుంది.
Right sir. So అది మొత్తానికి ఇండియా హెరాల్డ్ ఇచ్చినటువంటి నివేదిక. పూర్తిగా దీంట్లో స్లైట్ ఎడ్జ్ కూటమికి ఉందని చెప్తున్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో ఇంకా దీంట్లో అనేక మార్పు చేర్పులు ఉండొచ్చు. ఇది ఫైనల్ కాదు. ఏప్రిల్ 8వ తారీఖు వరకు ఉన్నటువంటి మా అబ్జర్వేషన్లో ఉన్నటువంటి ఒక ఫిగర్ నివేదిక మాత్రమే అంటూ కూడా వారు వెల్లడించినటువంటి రిపోర్ట్ ఇది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.